మనం ఇప్పుడు తెలంగాణ పచ్చి పులుసు చేస్తే ఎంత బాగా పోయింది వీడియో. సేమ్ నేను చూపించి చెప్పిన కదా, ప్రతి ఒక్క పచ్చి పులుసు చూపిస్తాను అనేసి. ఈరోజు మనము నువ్వుల పచ్చి పులుసు చేస్తున్నా, చూద్దాము, చేద్దాము. నువ్వులు మంచి కదా ఆరోగ్యానికి. అసలు నువ్వుల వల్ల ఎంత కాల్షియం అవన్నీ ఉంటాయి కదా, డాక్టర్స్ కూడా మనల్ని తినమని చెప్తారు కదా. నేనైతే నువ్వుల పట్టీలు చాలా బాగా చేస్తా, నువ్వుల పట్టీలో వీడియో కూడా పెడతా. ఇప్పుడు మనం పచ్చి పులుసు అనేది ప్రాసెస్ నడుస్తుంది కాబట్టి పచ్చి పులుసు ఎట్లా చేయాలనో చూపిస్తా. నువ్వుల పచ్చి పులుసు చూడండి, చెయ్యండి.
చింతపండు నానబెట్టి పెట్టుకున్న, తీసుకుంటున్న వాటర్ తీసేసేసి మంచి కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్లో నానిపోయింది. తీసేసుకొని ఇవన్నీ ఐటమ్స్ కొత్తిమీర, కరివేపాకు, ఆనియను, నువ్వులు, కొంచెం జీలకర్ర తీసుకున్న. ఇంక ఇవి మనము ఫస్ట్ నువ్వులు తీసుకొని మంచి ప్యాన్ తీసుకొని చిన్నది అందులో కొద్దిసేపే వేయించాలి, ఎక్కువసేపు చేయొద్దు నువ్వులు మాత్రం. ఇంకా మళ్ళీ మిక్సీ బౌల్లో వేసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. అదే కొద్దిసేపు ఇవి మాత్రం మనకు కొంచెము సేపు ఎక్కువసేపే వేయించాలన్నమాట. నువ్వుల్లాగా తొందరగా తీయొద్దు, ఇవి మంచి ఇది మెత్త పడిపోవాలి చూడండి. ఇట్లా అయిపోయిన తర్వాత రెండు కలిపి మంచి మిక్సీ పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి.
అందరూ నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేసిన అందరికీ thank you, thank you very much. ఎందుకంటే నా వీడియోలు చాలా బాగా వెళ్తున్నాయి, నాకు చాలా బాగా అనిపిస్తుంది. త్వరలో 1K అయిపోతుంది సబ్స్క్రైబ్. 1K అయిన తర్వాత కూడా మీకు 1K అయింది అనేసి నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తా. నాకు ఇప్పుడు మనము ఈ సమ్మర్ మొత్తం జ్యూసులు, పచ్చి పులుసు సంబంధం, వడియాలు, ఈ సమ్మర్కి సంబంధించిన వీడియోలే అప్లోడ్ చేస్తా. చూడండి, సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేసి నా వీడియోలు అన్నీ చూస్తే నాకు ఇంకా చెయ్యాలనిపిస్తుంది. నేను మీ తెలంగాణ బిడ్డను కాబట్టి నన్ను సపోర్ట్ చేయాలి. తెలంగాణ అంటే మన తెలంగాణలో మన ఆడబిడ్డలకి ఎంత సపోర్ట్ చేస్తారో, తెలంగాణ ఆడబిడ్డను కాబట్టి నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. మనం దీంతో ఎందుకు కలుపుతున్నానంటే మన చేయితో కలిపితే ఇప్పుడు ఎవరికి ఇష్టం అనిపిస్తలేదు కదా, అసలు చేయితో కలుపుకుంటేనే బాగా వస్తుంది. కానీ ఇప్పుడు ఆనియన్ వేసేసుకుందాము. నేను ఆనియన్ చూడండి ఎక్కువ వేసుకుంటున్నాను. నేను పచ్చి పులుసు కదా, మనం ఎక్కువ ఆనియన్ అనేది తినాలి, తింటామన్నమాట. ఇప్పుడు చల్వ కూడా బాగుంటుంది కదా, మంచిగా ఉంటుంది ఆనియన్ చల్వ కాబట్టి మనం ఎక్కువనే యూజ్ చేసుకోవాలి, బాగుంటుంది. చూడండి ఇప్పుడు మనం ఇంకా పోపు పెట్టేసేసుకుందాం. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేస్తున్నా, కొంచెము సాల్ట్ వేసేసి సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నా. ఇప్పుడు మనము పోపు పెట్టేసేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసుకున్నా, జీలకర్ర ఆవాలు వేసేసుకున్నా.
కొంచెం జీలకర్ర ఆవాలు అనేది నేను ఎక్కువ వేసుకుంటాను అనమాట. జీలకర్ర ఆవాలు వేసుకొని మనం ఇవి ఉంటాయి కదా విత్తులు కూడా కొంచెం విత్తులు వేసేసుకోవాలి, బాగుంటాయి టేస్ట్. నాకు చాలా ఇష్టం అవి అనమాట, అందుకని వేస్తున్నా. ఇప్పుడు కరివేపాకు వేసేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందు కొత్తిమీర వేసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు పసుపు వేసేసుకున్నా కదా, కొంచెము ఇది పచ్చివాసన పోవాలి. మనం అల్లం ఎల్లిగడ్డ వేసినాము ఇందాక, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసి ఇది పసుపు వేసినా కదా, కొంచెం పచ్చి వాసన పోని, పచ్చి వాసన వస్తే ఈ పోపు వేసేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది టేస్ట్, అదిరిపోతుంది. ఇది నువ్వుల పచ్చి పులుసు కదా అనేసి తక్కువ అంచనా అస్సలు వేయొద్దు, ఒక ఏకదం ఉంటుంది. మనం ఇట్లా వేసేసుకోవాలి. చూడండి, చెయ్యండి నువ్వుల పచ్చి పులుసు. ఈ పచ్చి పులుసు ఉంటుంది నా సామిరంగా. ఇది నువ్వుల పచ్చి పులుసు. ఆహా, స్వర్గం. ఎంత బాగుంది తెలుసా అసలు, ఎంత బాగుంది తెలుసా అసలు. అవి ఉన్నాయి కదా ఎండుమిరపకాయలు, ఇవి పెట్టుకొని తినడం అంటే ఇంకా ఇష్టము. ఎక్కువ ఆనియన్ వేసిన కదా, చాలా బాగున్నాయి. ఇట్లా పచ్చి పులుసు, కొంచెం గోకరకాయ, మంచిగా ఇట్లా ఒక్క మిరపకాయ పెట్టుకొని తింటే ఉంటుంది ముద్ద, నిజంగా అసలు చాలా చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా చూడండి, చేయండి. అందరు కలిసి నా ఛానల్ని మంచిగా ముందుకు నడిపిస్తారనేసి కోరుకుంటున్నా. Like, share, subscribe. Sunitha.Akka_vlogs.